చూస్తున్నావు.
ఏంట్రది?
ఏంటి అలా గాడిదలా వంట పెడుతున్నావు? ధనలక్ష్మి చూడు ఎలా భయపడిందో. ఇంకొకసారి ఎప్పుడైనా నోరు తెరిచి అలా అరిచావంటే నాలుక. అర్థమైందా? నేను రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకోబోతున్నావు. ఈ పూల దండలు తీసుకెళ్ళి కార్లో పెట్టు.
అలాగా, చాలా సంతోషం. నేను కూడా వస్తా.
నువ్వు కూడా వస్తావా? పెళ్లికి పోతూ పిల్లిని చక్కర పెట్టుకున్నట్టు నువ్వెందుకు దరిద్రం?
ఓన్లేండి పాపం, రావాలని ముచ్చట పడుతున్నారు.
సర్లే, సాక్ష్య సంతకారి గారి పనికి వస్తావు అదా. ముహూర్తానికి ఇంకా టైం ఉందా పంతులు గారు? నువ్వు వెళ్ళి తమలపాలు పట్టరావే.
Thanks. ఎంతవరకు వచ్చింది మన వ్యవహారం? నాకంటే అందగాడు ఎవడన్నా దొరికాడా? ఈ గులాబీ భానునివ్వమనండి, మీరిస్తే బాగుండదు.
ఏ ఎందుకని?
ఎందుకంటే మీ అందం ముందు ఈ గులాబీలు ఏడ్చినట్టుగా ఉన్నాయి. అదే భాను ఇచ్చిందనుకోండి, దాని మొహం ఆల్రెడీ ఏడ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు.
మీరు భలే సరదాగా మాట్లాడతారే.
మాట్లాడటమే కాదు, మీరు పక్కనుంటే కవిత్వం కూడా చెప్తాను. మీ పేరు?
సీత.
సీత. నా పేరు బోసు. సీత బోసు.
అసలు ఈ డౌరీస్ గురించి జపాన్కి చెందిన డాక్టర్ జాకీ చాన్ ఏమన్నారంటే వస్తున్నా.
అలాగే అలాగే. మన్మథ రేఖ, నా చేతిలో కూడా అచ్చు ఇదే రేఖ ఉంది.
ఆ రేఖుంటే ఏమవుతుంది
తెలీదా? అదే రేఖ ఉన్న వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే ఒకటే అదృష్టం, ఒకటే సుఖం, ఒకటే పిల్లలు. I mean మగ పిల్లలు.
మీరు అలా మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది.
అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా?
పోండి.
ఆహా, నువ్వు సీతవి, నేను రాముణ్ణి. విల్లు విరగవలసిందే, ఈ పెళ్లి జరగవలసిందే.
ఛీ.
ఏమిటి సీత, నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆటలు పట్టిస్తున్నాడా? నాతో పెళ్లి సెటిల్ అయ్యాక ఇలా ఆడపిల్లలు ఆట పట్టించడం తప్పు బావా అని ఎన్నిసార్లు చెప్పాను పదా.
ఏంటి నీతో పెళ్లి సెటిల్ అయిందా?
అవును, ఎంగేజ్మెంట్ కి దగ్గర బంధువులే పిలిచాం, మన ఫ్రెండ్స్ ఎవరికీ తెలీదు.
సీత, ఆ మాటలు నమ్మకు, అన్ని అబద్ధాలే.
ఇలాంటి విషయాల్లో నా జోక్ చేసేది?
సీత, నువ్వు కొట్టావా? నేనేమన్నా మృదంగానా? ఇద్దరు వాయిస్తున్నారు.
ఆ నాకన్నా ముందే పెళ్లి చేసుకుందావనా? అదేం కుదరదు.
అబ్బా, నువ్వు చేసుకోవు, ఇంకోరిని చేసుకోనివ్వు. అసలు
నువ్వు చెప్పిన విషయం గురించి రాత్రంతా ఆలోచించాను. అమెరికా వెళ్ళడానికి ఇంకే దారి లేదు కాబట్టి నువ్వంటే పడకపోయినా నీతో పెళ్లి ఒప్పుకుంటున్నాను. మరే లేదు, అప్పుడప్పుడు ఫిట్స్లా వస్తుంటుంది, చిన్నప్పటి నుంచి అంతే. కాసేపట్లో సరైపోతుంది, మీరు వెళ్ళండి.
నాకు ఫిట్సా?
మన పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
ఏమిటా కండిషన్స్?
మన ఇద్దరి మధ్య అది ఉండదు.
ఏది ఉండదు.
అబ్బా ఉండండి. అదే అమృతాంజనం.
ఓహో, అమృతాంజనం అంటే అదే? అదే అమృతాంజనమా? మరి అమృతాంజనం లేకుండా పిల్లాడు ఎలా పుడతాడు?
దానికి నా దగ్గర ఓ ప్లాన్ ఉంది.
ఏ
ఇందులో నేను రాసిన షరతులన్నింటికీ ఒప్పుకుంటేనే సంతకం పెట్టు, లేకపోతే ఎవరి దారి వాళ్లదే.
అంటే పెళ్ళైన తర్వాత నిజంగా అమృతాంజనం ఉండదా?
అవును, భార్యాభర్తల మధ్య సంబంధం లేకుండానే కృత్రిమ పద్ధతుల ద్వారా పిల్లలు పుట్టే మార్గం కనుక్కున్నారు కనుక ఆ పద్ధతిని ఫాలో అవుదాం.
అమృతాంజనంతో సంబంధం లేకుండా పుట్టే అనాథ వెధవ.
పిల్లాడు పుట్టిన వెంటనే మనం విడాకులు తీసుకోవాలి. ఆ తర్వాత నేను అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోతాను.
మరి పిల్లాడు?
నువ్వే పెంచుకోవాలి.
ఆఫ్టర్ ఆల్ అమెరికా కోసం కన్న కొడుకును వదిలేస్తావా? పోనీ ఓ పని చేద్దాం, నా 25 లక్షలు కూడా నీకే ఇచ్చేస్తాను, విడాకులు తీసుకోకుండా ఇక్కడే ఉండిపోరాదు. ఎందుకంటే I really love you.
I really hate you. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు అసహ్యం.
అబ్బా, చిన్నప్పుడు ఎప్పుడో నీ బుగ్గ కొరికానని ఇంకా నువ్వు నన్ను అసహించుకోవటం అన్యాయం భాను. పోనీ ఓ పని చేయి, నువ్వు కూడా నా బుగ్గ కొరికి దానికి దీనికి చల్లు. అమ్మా అమ్మా అయ్యో!
ఈ వెధవేషాలు నా దగ్గర సాగవు. సంతకం పెడతావా లేదా?
సరే పెడతామండి.
ఒరే శివరాం, ఇదేం కకృతి పెళ్ళు నాకేం అర్థం కావట్లేదురా. నాలో లాగండిరా, బంధువులందరినీ పిలిచి గ్రాండ్గా చేద్దామంటే వినిపించుకుంటేగా.
లేడీకి లేచిందే పరుగని ఈ జనరేషన్ అంటారా? జనరేషన్ అంటే గుర్తొచ్చింది, ఆ మధ్యలో ఇంగ్లీష్ మ్యాగజైన్ లో.
కండిషన్స్ అన్ని గుర్తున్నాయిగా, తర్వాత గొడవ చేస్తే బాగుండు.
అమృతాంజనం ఉండదు అంతేగా కట్న?
దీర్ఘ సుమంగళీ భవ, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు.
పంతులు గారు అదే మంత్రం ఇంకొకసారి చదవండి.
దీర్ఘ సుమంగళీ భవ, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు.